ఓం శ్రీమాత్రే నమః. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం నందవరం పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారె సమర్పణ కార్యక్రమము ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము శోభాయాత్ర నిర్వహించి అట్టహాసంగా దిగ్విజయంగా పూర్తి చేసినట్లుగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారె సమర్పణ కార్యక్రమంలో భాగంగా శోభాయాత్రను ఉదయం పదకొండు గంటలకు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి మరియు Bullet Ramudu, chairman Marathi Srikanth, general secretary Amaravati, treasurer Sivakoti చంద్రశేఖర్లు జెండాను ఊపి ప్రారంభించారు. నందవరంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం నుంచి శోభాయాత్రలో భాగంగా మహిళా భక్తులు అమ్మవారికి సమర్పించే పుట్టింటి పట్టుచీర సారెలు, పూజా ద్రవ్యాలు తల మీద పెట్టుకొని నందవరంలోని పూర వీధులలో శోభాయాత్ర నిర్వహించి శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారెను సమర్పించారు. అమ్మవారి వేషధారణను అనామికారెడ్డి అనే మహిళ ఎంతో సుందరంగా ధరించారు. అలాగే కోలాట బృందాల నాట్యాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అమ్మవారి నాలుగు మాడ వీధుల గుండా ప్రదక్షిణ చేసి చీర సారె సమర్పణ కార్యక్రమంను పూర్తి చేసినట్లు ట్రస్ట్ ప్రకటించింది. మహానంది, నందవరం శ్రీ చౌడేశ్వరి అమ్మవారి పుణ్యక్షేత్రాలలో చీరా సారె సమర్పణ కార్యక్రమంలో శోభాయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ చల్లని నీరు, నిమ్మరసంలను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు బుల్లెట్ రాముడు గారు తన స్వంత నిధులు వెచ్చించి సరఫరా చేసి భక్తుల యొక్క దాహాన్ని తీర్చినట్లు మన్ననలు పొందారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. శ్రీ చౌడేశ్వరి అమ్మ దేవస్థానంలో చీరాసారి సమర్పణ కార్యక్రమంనకు హాజరైనటువంటి భక్తులందరికీ ఉదయము అల్పాహారము, మధ్యాహ్నము అన్నప్రసాదము ఏర్పాటు చేసిన ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి మరియు వారి సిబ్బందికి ధన్యవాదాలను తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. అన్న ప్రసాదం అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా ప్రసాదం, భక్తులకు ప్రసాదాలు తయారు చేసిన దాదాపుగా నాలుగు వందల మందికి ప్రసాదాలను తయారు చేసినటువంటి డోన్ విజయలక్ష్మి మరియు వారి బృందానికి అభినందనలను తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు లీలా పరమేశ్వరిదేవి, ప్రొద్దుటూరు లక్ష్మీదేవి, శివమ్మ, శ్యామల, సుశీలమ్మ, డోన్ విజయలక్ష్మిలతో పాటు నంద్యాల, కర్నూలు, కడప, డోన్, ప్రొద్దుటూరు, బేతంచెర్ల, సీతారామపురం, బైనపల్లె, బనగాన్పల్లె, ఏ కోడూరు, కొత్తపల్లె, గుంపర మానుదిన్నె, దోర్నిపాడు, యాలూరు తదితర ప్రాంతాల నుంచి దాదాపుగా మూడు వందల యాభై మంది హాజరైనట్లుగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు, బుల్లెట్ రాముడు గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరిపై ఆ నందవరం చౌడేశ్వరి అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. సదా అమ్మవార్ల సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఎప్పుడూ ఉంటుంది. ఈ విధంగా ఎంతో అంగరంగ వైభవంగా నందవరం చౌడేశ్వరి దేవికి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున చీర సారే కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా భక్తులు నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఎన్నో నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి పూర్తి వివరాల కోసము పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి నెంబర్ను కాంటాక్ట్ అయ్యి ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనాలి అనేటువంటి ఆసక్తి ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.